సిటీ కి స్వాగతం సో ఈ రోజు ఇంత జరిగిన పోలీస్టేషన్ పరిధిలో అయినటువంటి అఫెన్స్ ను మరి మేము డిటెక్ట్ చేయడం జరిగింది అందులో ఒక నలుగురు నిందితులను ఈరోజు కాజీపేట దర్గా దగ్గర పట్టుకోవడం జరిగింది పట్టుకొని వాళ్ళని విచారించి దాంట్లో మెయిన్ వ్యక్తి మనకు సల్మాన్ అని చెప్పేసి యాక్చువల్ హైదరాబాద్ బేస్డ్ వీళ్ళ పేరెంట్స్ చాలా టెన్ ఇయర్స్ బ్యాక్ సుమారు చనిపోతారు చనిపోయిన తర్వాత దర్గా కాజీపేట దర్గా లోని పాషాదారి కొంతకాలం నుండి ఉండేవాడు అదే క్రమంలో మరి కాజీపేటకు చెందినటువంటి అవినాష్ అలియాస్ లక్కీ అనే అతను నేను పరిచయ మిత్రుడు వీళ్ళిద్దరు కలిసి మరి బాగా అప్పటికే వీళ్ళు రకరకాల చెడు వ్యసనాల బారిన పడి మరి డబ్బులు అవ్వడానికి లేక డబ్బులు ఎట్లయినా సంపాదించాలి అనేటువంటి ప్లేస్ అనుకుని మరి చైన్ స్నాచింగ్ చేద్దామని చెప్పేసి ఒక వాళ్ళు ఒక ప్లాన్ చేస్తారు ఆ ప్లాన్ లో భాగంగానే ముప్పై తారీఖున మనం ప్లేస్లోని వరంగల్ చౌరస్తాకు వచ్చి మరి అగరవత్తులు పూజా సామాగ్రి అనుకునేటువంటి వారి షాపుకు వెళ్ళి లక్కీ ఏమో మరి బైక్ మీద ఒక దూరంలో ఉంటాడు మరి సల్మాను ఆ షాప్కి వచ్చేసి ఆ యజమానురాలు రాజ్యలక్ష్మి గారి మెడలో నుంచి మరి చైన్ నిసుకొని పెంచుకొని ఆ బండి మీద ఎస్కేప్ అవుతారు సో వీళ్ళు ఎస్కేప్ అయిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఈ చైన్ అమ్మాలి అని చెప్పేసి హైదరాబాద్ లో ఉన్నటువంటి వీళ్ళ ఫ్రెండ్స్ ఆఫ్ రోజు దగ్గరతో వెళ్తారు ఆఫ్ రోజు అంటే రఫీ వీళ్ళు ఇద్దరు కూడా ఈ చైన్ అమ్మిస్తే మరి మీకు కూడా దాంట్లో షేర్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడంతో నలుగురు కలిసి ఏదైనా దగ్గర ఆ చైన్ అమ్మడానికి ప్రయత్నం చేస్తారు సో హైదరాబాద్ లో వీళ్ళు అమ్మడానికి వీల్ కాలేదు ఈ రోజు మళ్ళీ కాజీపేట ఏరియాకి వచ్చి ఇక్కడ ఏదైనా అమ్మి మళ్ళీ ఏదైనా అఫెన్స్ చేద్దామని చెప్పేసి వస్తే కాజీపేట దగ్గర పక్కా సమాచారం ఈ నలుగురిని పట్టుకోవడం జరిగింది వీళ్ళ దగ్గర మనకు ఇంటాక్ట్ ప్రాపర్టీ రూల్స్ రిక్వైర్ చేయడం జరిగింది దాంతో పాటు ఏదైతే బండిని వాళ్ళని యూజ్ చేశారో పల్సర్ బండిని కూడా సీజ్ చేయడం జరిగింది సో ఈ రోజు వారి చేసి రిమాండ్ పోవచ్చు సో దీంట్లో అత్యంత మరి మనకు ప్రతిభ చూపినటువంటి మా ఇద్దరు ఇన్స్పెక్టర్స్ అండ్ ఎస్ఐ సాంబయ్య ఎస్ఐ రాజు వీరికి మా సిపి గారి క్రైమ్ క్రైమ్ నా యొక్క సిబ్బంది అందరు కూడా అలీ శివ అందరూ బాగా దీంట్లో వాళ్ళ టాలెంట్ చూపించి పట్టుకోవడంలో బాగా వర్క్అవుట్ చేశారు కానీ మీ సిపి తరఫున అప్రిషియేట్ చేయడం జరిగింది సిపి గారు కూడా తగిన నాకు రివార్డు ఇస్తా అని చెప్పడం జరిగింది